vinayaka chavithi గురించి మనం మాట్లాడుకుందాం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. అంటే వక్రతుండు అంటే మెలితిరిగినటువంటి తొండం కలిగినటువంటి వాడు, మహాకాయుడు అంటే పెద్ద శరీరం కలిగినటువంటి వాడు, కోటి సూర్య సమప్రభ అంటే కోటి సూర్యకాంతులతో సమానమైనటువంటి తేజస్సు కలవాడా, నిర్విఘ్నం కురుమే దేవా, మేము ఏ పనులైతే ఏ కార్యక్రమాలైతే తలపెట్టామో అవన్నిటి కూడాను నిర్విఘ్నంగా సాగే విధంగా మమ్మల్ని దీవించు తండ్రి అని చెప్పి ఈ శ్లోకం యొక్క అర్థం. మనందరికీ కూడా vinayaka chavithi పండగ అనగానే చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవారి వరకు కూడాను అందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి పండగ vinayaka chavithi పండగ. అదేవిధంగా పెద్ద పండగ అని సంక్రాంతి పండగని ఎలాగంటారో అదేవిధంగా వినాయక చవితిని కూడా చాలా ప్రాంతాల్లో పెద్ద పండగ అనేటటువంటి మాట అనటం జరుగుతుంది. ఎందుకయ్యా అని అంటే ఇది 9 రోజుల పాటు చేసుకునేటటువంటి పెద్ద పండగే కదా. మరి మనకి అనేక అనేక నవరాత్రులు మనకి సంవత్సరంలో కనపడుతున్నాయి. ముఖ్యంగా వసంత ఋతువులో వచ్చేటటువంటి వసంత నవరాత్రులు అయితే, శరద్ ఋతువులో వచ్చేటటువంటి శరన్నవరాత్రులు, అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులే గణపతి నవరాత్రులు, గణేష్ నవరాత్రులు అనే పేరుతో మనం పిలుస్తూ ఉంటాము. ఇక్కడ ఈ నవరాత్రి అనే పేరుతో ఉన్నప్పుడు సాధారణంగా పెద్దలు ఒక మాట చెప్తారు, సరి సంఖ్యలో రాత్రులు ఉండాలి. అంటే ఇప్పుడు మనం చూస్తాము, మనందరికీ తెలుసు, హైదరాబాదులో మొత్తం అన్ని మండపాల్లోకి చూసుకుంటే ఖైరతాబాద్ వినాయకుడు, దాన్ని చూడండి, మనకు 10 రాత్రులు ఉంచుతారు, 11వ రోజున నిమజ్జనం చేస్తారు. ఆ విధంగా చేయటంతో ఏమవుతుంది, చవితి నాడు మనకి చవితి నాడు 4వ రోజున గణపతి vinayaka chavithi అనేటటువంటిది మనం చేసుకుంటాం. అక్కడి నుంచి మనం గమనిస్తే ఆ తర్వాత 11వ రోజు అంటే చతుర్దశి, అంటే అనంత పద్మనాభ స్వామి వ్రతం ఆ రోజు వరకు, అంటే 14వ రోజు అవుతుంది. చవితి నుంచి చతుర్దశి వరకు ఈ 10 రోజుల పాటు కూడాను మొత్తం అంతా పండగగా జరుపుకుంటాం. సరే, ఏం చేయాలి, ఎలా చేయాలి అని అంటే, విగతో నాయక వినాయక అంటే నాయకుడు లేనటువంటి వాడు సార్వభౌముడు అనేటటువంటిది దీని యొక్క అర్థము.